రామలక్ష్మి, శౌర్య అందరూ కూడా గుడికి వస్తారు. ఇక రామ మెట్లు ఎక్కుతూ ఉంటే కాలు బెనకటంతో కుప్పకూలి చాలా బాధపడుతూ ఉంటుంది. రామ నీకేమీ కాదు అని శౌర్య కాలుకి మసాజ్ చేస్తూ ఉంటాడు. లేదు నువ్వు అన్నీ అబద్ధాలు చెప్తున్నావని అస్మిత అంటే, గుడిలో ఎవరైనా అబద్ధాలు చెప్తారా శౌర్య సార్, నేను నడవలేకపోతున్నాను, చాలా నొప్పిగా ఉంది అని రామలక్ష్మి అనడంతో, రామ నేను నిన్ను మోసుకొని తీసుకువెళ్తాను కదా రా రామ అంటూ శౌర్య రామలక్ష్మిని మోసుకొని మెట్లు ఎక్కి గుడి లోపలికి తీసుకువెళ్తారు. ఇక రామలక్ష్మి వాళ్ళందరూ కూడా దేవుడి దర్శనం చేసుకొని హారతి తీసుకుంటూ ఉంటారు. అత్తయ్య ఏంటి ఇంకా అలా చూస్తున్నారు, కానివ్వండి అత్తయ్య అని అస్మిత సైగ చేస్తుంది. దాంతో వెంటనే ప్రమీల, రామలక్ష్మి ఇదిగో ఈ పేపర్ తీసుకో అని ఇస్తూ ఉంటే, ఏంటత్తయ్యా అది అని రామలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు నీ ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నట్లు దీని మీద సంతకం చేయి రామా, నీ రిజైన్ లెటర్ ఇది అని ప్రమీల చెప్పటంతో రామలక్ష్మి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు, నేను ఉద్యోగానికి రాజీనామా చేయటం ఏంటి అని, నేనెందుకు రిజైన్ చేయాలి అని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. నువ్వు ఉద్యోగం చేయటానికి వీల్లేదు అని ప్రమీల చెప్తుంటే, అత్తయ్య గారు చెప్తుంటే అత్తయ్య మాట వినకుండా ఏంటి రామా నీ ప్రశ్నలు అని అస్మిత కూడా నిలదీస్తూ ఉంటుంది. దాంతో మౌనంగా చూస్తూ శౌర్య ఉండటంతో, శౌర్య సార్ మీరేమి మాట్లాడరేంటి అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మరి శౌర్య రామలక్ష్మికి సపోర్ట్ చేస్తాడా ఏం చేస్తాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.